Round కి welcome చెప్పేద్దాము అల్లు శిరీష్ గారు to please join the stage.
అరే ఐకాను స్టారుకే అన్నదమ్ముల మేమే పని అన్న ఫ్యానని గల్లగిరేసుకుంటాం. ఆ ఐకాను స్టారుకే అన్నదమ్ముల మేమే పని అన్న ఫ్యానని గల్లగిరేసుకుంటాం.
అల్లు శిరీష్ అన్న అంటే అల్లు అర్జున్ అన్న అంటే. హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ మన అల్లు శిరీష్ అన్న movie Buddy movie trailer launch కూడా ఈరోజు జరుగుతుంది. సో మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. Pre release event and trailer launch రెండు ఈవెంట్ ఒకటేసారి జరుగుతుంది. సో మన అల్లు శిరీష్ అన్న ఫ్యాన్స్ అండ్ మన బన్నీ అన్న ఫ్యాన్స్ కూడా వచ్చారు. సో మనమైతే లోపలికి ఎంటర్ అయిపోదాం ఇప్పుడు. So Buddy event movie press meet కూడా ఉంది, మీడియా వాళ్ళు కూడా అందరూ వచ్చారు. ట్రైలర్ లాంచ్ కూడా జరిగింది కాబట్టి చూస్తున్నారు కదా, మనమైతే లోపలికి వచ్చేసినాం. సో అల్లు శిరీష్ అన్న అండ్ మూవీ టీం అంతా వస్తున్నారు.
కదా, ఆబ్వియస్గా బడ్డీ వస్తేనే బాగుంటుంది. సో బడ్డీని స్టేజ్ పైకి పిలిస్తే అసలు బడ్డీ వల్ల ఈ సినిమాలో ఏం జరుగుతుంది ఏంటి కూడా తెలుసుకునే అవకాశం దొరుకుతుంది కాబట్టి బడ్డీ వచ్చిందా చూస్తున్నాం అనమాట. సో ఒక్కసారి huge round of applause for go Gokul. I'm sure ఒక గెటప్ లో ఉంటూ అది యాక్ట్ చేయడం అనేది అంత ఈజీ విషయం కాదు. So much of hard work చేయాల్సి ఉంటుంది. సో కంగ్రాచులేషన్స్ గోకుల్ గారు, amazing. Thank you, thank you so much. Also requesting beautiful Prisha to be on stage. Stage and of course మనందరి ఫేవరెట్ అలీ గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం. హీరోగా చేసిన, కమీడియన్ గా చేసిన, హోస్ట్ గా చేసిన, ఎక్కడుంటే అక్కడ
శిరీష్ అన్న
అల్లు శిరీష్ గారు to please join the stage.
Team అయితే పైకి స్టేజ్ పైకి వచ్చేసారు. సో మూవీ అయితే చాలా బాగుందంట, ఫ్యామిలీ అండ్ పిల్లలకు కూడా నచ్చుతుందంట. ఈ మధ్య ఫ్యామిలీ సినిమాలు రావడం తక్కువ అయిపోయింది, బట్ ఈ సినిమా అయితే కంప్లీట్ ఫ్యామిలీ పిల్లలతో వస్తారని కాన్ఫిడెన్స్తో చెప్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు వైజాగ్ అండ్ హైదరాబాద్లో కొన్ని ప్రీమియర్ షో చేశారు. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. వావ్! ఈ మధ్య కాలంలో ఫ్యామిలీతోని మూవీకి రావాలంటే కొద్దిగా టికెట్ ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల రాలేకపోతున్నారు. సో మనకు బడ్డీ టీమ్ మూవీ అయితే మనకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందన్నమాట. సో అదేంటంటే ఫ్యామిలీతోని అందరూ థియేటర్కి రావాలనే కాన్సెప్ట్తో, ఎందుకంటే శిరీష్ అన్న వాళ్ళ సర్కిల్లో కొంతమంది మాట్లాడడం జరిగిందంట, టికెట్లు రేట్లు ఎక్కువ ఉన్నాయి, అందుకనే సెకండ్ వీక్లో ఓటీటీలో చూద్దామని అన్నారంట. బట్ అందుకనే మన మూవీ టీం వాళ్ళైతే ninety nine and one twenty five K ticket అందిస్తున్నారు. చూస్తున్నారు కదా, బిర్యానీ కూడా రాదు. బట్ శిరీష్ అన్న ఎప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తాడు, డిఫరెంట్ స్టోరీతో వస్తాడు. ఈసారి జనాలు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడాలనే కాన్ఫిడెంట్తో వస్తున్నాడు.
మిస్సింగ్ అనిపించింది. Thanks, ఈవెంట్కి వచ్చి లెవెల్ చేశారు.
చేశాను.
Thanks thanks.
Thank you,
ఫైనల్గా ఏదో నా సినిమా ఈవెంట్లో మీరు ఉన్నారు కదా చాలు, ఇదే లక్కీ అవ్వమని అనుకుంటా.
thank you.
Thanks. వచ్చిన అందరికీ నమస్కారం అండి. సో అందరు చెప్పినట్టు మేము ఆల్రెడీ ఈ సినిమాకి ఆడియన్స్ ప్రీమియర్స్ చేసాం. విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ మూడు నగరాల్లో చేసాం. మూడు నగరాల్లోనూ నేను ఆడియన్స్తో పాటు కూర్చుని సినిమాని స్టార్ట్ టు ఎండ్ వరకు చూశాను. సో మేము ఏదైతే సినిమా తీస్తున్నప్పుడు ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, ఇక్కడ నవ్వుతారు, అక్కడ నవ్వుతారు, అక్కడ ఎంజాయ్ చేస్తారు అని ఆశించాము, సేమ్ అలాంటి రిజల్టే వచ్చింది. సో మేము చాలా కాన్ఫిడెంట్గా చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ చాలా సార్లు ఈ మధ్యన నేను మా ఫ్రెండ్స్ వీళ్ళు కొన్నిసార్లు వేరే బాగా నచ్చిన సినిమాల గురించి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో స్టోరీస్ పెడుతున్నారు. పెట్టి సినిమా రిలీజ్ అయిన రోజు లేదా తర్వాత రోజు ఫోన్ చేసి, అరే బాగా ఎలా ఉంది సినిమా, ఏం చూసావు ఏంటంటే, లేదు భయ్యా చూడలేదు అన్నాడు. ఏ ఎందుకు అంటే, లేదు రెండో వారం చూద్దాం అనుకున్నాను. ఏ రెండో వారం ఎందుకని? మొదటి వారం టికెట్ ప్రైస్లు మరీ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అంటే నలుగురు ఐదుగురు వెళ్ళాలి కదా, సో సెకండ్ వీక్ వెళ్తే వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. అంత ఇష్టపడినోడు సినిమా రిలీజ్ ముందు స్టోరీలు పెట్టినోళ్ళు మా స్టాఫ్ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ సినిమాకి వెళ్ళడానికి కొంచెం జంకుతున్నారు. ఏంటి అని అడిగితే టికెట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది కదా భయ్యా, చూసుకుని సెకండ్ వీక్ వెళ్దాం, సెకండ్ వీక్ మళ్ళీ నార్మల్ టికెట్స్ చేస్తున్నారు. సో అలా ఉండొద్దు, ఫ్యామిలీస్ కిడ్స్ని తీసుకుని చూ అందరూ సినిమా ఈ సినిమాని థియేటర్లో చూడాలని మేము తీసాము. అలాంటప్పుడు టికెట్ ప్రైస్ కూడా మనం రీజనబుల్గా పెట్టాలని నేను ప్రొడ్యూసర్ గారిని రిక్వెస్ట్ చేశాను. సార్ చాలామంది పిల్లల్ని తీసుకొద్దాం అనుకుంటున్నారు, పిల్లలప్పుడు వన్ టూ పిల్లలు ఒంటరిగా రాలేరు యూత్ లాగా, వాళ్ళని తీసుకురావడానికి అడల్ట్స్ రావాలి. సో ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కదిలి థియేటర్కి రావాలన్నప్పుడు మనం కూడా వాళ్ళకి ఒక అఫోర్డబుల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఏచ్ ఏరియాకి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ ఉండరు. మళ్ళీ ఆ డిస్ట్రిబ్యూటర్ థియేటర్ ఓనర్తో మాట్లాడి నిజంగా హండ్రెడ్ టూ హండ్రెడ్ థియేటర్ ఓనర్స్తో మాట్లాడి ఈ స్కీమ్ ఓకే చేయించినందుకు నేను ఫస్ట్లీ మా ప్రొడ్యూసర్ జ్ఞానవేల్ రాజా గారికి పెద్ద thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే ఫ్యామిలీస్ కూడా ఈ సినిమాని థియేటర్కి వచ్చి చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్
ట్రైలర్ ఎట్లుంది? సో థియేటర్కి వెళ్ళి చూడండి. టికెట్ కూడా ninety nine one twenty five. So Bunny అంటే అల్లు శిరీష్ అన్న అంటే అల్లు అర్జున్ అన్న అంటే రైట్ రైట్ రైట్.
అరే ఐకాను స్టారుకే అన్నదమ్ముల మేమే బన్నీ అన్న ఫ్యానని గల్లగిరేసుకుంటాం. ఆ ఐకాను స్టారుకే అన్నదమ్ముల మేమే బన్నీ అన్న పైతోనే వేస్తున్నట్టు ఫీలింగ్ మాకుండే.